ఎదురులేని మనగాడై ఎదుగుతుండురా. జై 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 కావ్య కృష్ణారెడ్డి అన్నా నీకై దేనికైనా మేము రెడీ. జై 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 చంద్రన్న సైనికుడా జై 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 నీతోనే ఊరు. ఏ పసుపు పచ్చ జెండా బట్టి కదిలే కావ్య కృష్ణారెడ్డి.
ముద్దు బిడ్డ కావ్య కృష్ణారెడ్డన్న, నిరుపేదల ఆశా జ్యోతి కావ్య కృష్ణారెడ్డన్న. ప్రజలే తన ప్రాణమని, ప్రజల కొరకే నేను అని వస్తు.
సార్ సార్ నా నా కొంచెం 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 బాగా.
శ్రీమహాగణాధిపతయే నమః. మండపస్థితావాహిత అగ్నియంత్రాధిష్టానదేవతాయై నమో నమః. ప్రార్థనాపూర్వక నమస్కారాన్ని సమర్పయామి. ఓం వనస్పత్యుద్భవే దివ్యైర్నానాగంధైర్తం యుతః ఆఘ్రేయ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. ధూపమాఘ్రాపయామి. సాక్షాత్ ప్రత్యక్ష దీపం దర్శయామి. యాః ఫలినీర్యాం అఫలా అపుష్పాయాశ్చ పుష్పిణీః బృహస్పతి ప్రసూతాస్తానో వధూహసః ఫలం మనోరథ ఫలం పుత్రపౌత్ర ప్రవర్ధనం యస్మాత్ తస్మాత్ శతం మే స్యాతస్యాంత్యం ప్రయచ్చ మే అనేతి ఏకధా బ్రహ్మణముపహరతి ఏకధైవ యజమాన ఆయుస్తేజో దదాతి. ఆనందకర్పూరనీరాజనం దర్శయామి. నమస్కరోమి. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర హర. సం సర్వతత్వాత్మనే.
లేదు sir, temporary temporary transformer twenty feet అంటే హండ్రెడ్ కేవీ కానీ సిక్స్టీ కేవీ కానీ ట్రాన్స్ఫార్మర్ పెట్టేసి ఒక నాలుగు ఫ్యాన్లు అటు పక్కకి, ఒక నాలుగు ఫ్యాన్లు ఇటు పక్కకి, ఇంతవరకే ఇవ్వమంటున్నారండి సార్ స్ట్రీట్ లైట్ అనేది. కాబట్టి మనం ఏంటంటే స్టార్టింగ్.
అల్లే రంగులు అంగారు ముందే
ఇక్కడ ఎమ్మెల్యే వచ్చినాడు, ఒక రెండు నిమిషాలు.
సార్ ఆర్డీఓ గారు మీరు కూడా చూడండి సార్.
వచ్చేస్తున్నాడు, బ్రిడ్జి కాడ ఉండు. బ్రిడ్జి ఆడ డాబా ఉంటుంది, ఆడ ఉండు. దిగేసి
సర్వోపచారాన్ సమర్పయామి. ఆన్ చేస్తే
ఇక్కడ ఎమ్మెల్యే వచ్చినాడు, ఒక రెండు నిమిషాలు.
సార్ ఆర్డీఓ గారు మీరు కూడా చూడండి సార్.
వచ్చేస్తున్నాడు, బ్రిడ్జి కాడ ఉండు. బ్రిడ్జి ఆడ డాబా ఉంటుంది, ఆడ ఉండు. దిగేసి.
ట్రాన్స్ఫార్మర్ ఫీట్ అంటే హండ్రెడ్ కేవీ కానీ సిక్స్టీ కేవీ కానీ ట్రాన్స్ఫార్మర్ పెట్టేసి ఒక నాలుగు ఫ్యాన్లు అటు పక్కకి, ఒక నాలుగు ఫ్యాన్లు ఇటు పక్కకి ఇంతవరకే ఇవ్వమంటున్నారు సార్ స్ట్రీట్ లైట్ అది. కాబట్టి మనం ఏంటంటే స్టార్టింగ్
ఇల్లు కట్టుకున్నా
ప్రాబ్లం లేదు సార్. అడిషనల్ డీటీ అంటే మనం డిపార్ట్మెంట్ సైడ్ నుంచి పెట్టుకోవచ్చు సార్. అది స్కీమ్లో అవసరం లేదు మనకు.
లోడ్ రిజర్వ్లో పెడతారు కదా.
అవును సార్.
అవును, ఊరు మొత్తం ఇంకెక్కడో చిన్న చిన్నవి కూడా ఉన్నట్టుంది, అవి ఏం చేశారు?
ఒకటో రెండు ఉన్నాయి సార్, కొన్ని ఉన్నాయి.
ఇక్కడికి విచ్చేసిన గ్రామ పెద్దలందరికీ, గ్రామ ప్రజానీకానికి, మహిళా తల్లులకి అందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా ఈ రోజున ఈ కార్యక్రమంలో పాల్గొంచుకున్న కావలి ఎంపీడీఓ గారు, ఎంఆర్ఓ గారు, అదేవిధంగా పంచాయతీరాజ్ ఈ గారు, ఆర్డీఓ గారు, నాతోటి తెలుగుదేశం నాయకులు అందరికీ, జనసేన బీజేపీ నాయకులు అందరికీ కూడా పేరు పేరున తెలియజేస్తూ, గ్రామ సర్పంచి అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ, ఈ రోజున వెంకటేశ్వరపురం నాకు ఈ గ్రామానికి అనుబంధం. నేను జువ్వలదిన్నె ఫిషింగ్ హార్బర్కి వస్తే మొట్టమొదటి అడుగు పెట్టిన ఊరు అంటూ ఉందంటే అది వెంకటేశ్వరపురం. మా లీలామోహన్ నాగుల చవితి నాడు నన్ను ఈ ఊరికి ఆహ్వానిస్తే సీను, ఈ ఊరు గ్రామ పెద్దలు అందరూ కూడా ఈ ఊరికి విచ్చేసా. నాటి నుంచి నేటి వరకు కూడా ఈ ఊరికి ఒక అనుబంధం ఉంది, నాకు ఒక ప్రేమ ఉంది. అందుకనే మళ్ళీ సిమెంట్ రోడ్లు ఓపెన్ అంటే కరెక్ట్గా ఐదు రోజుల నాడు ఆరు రోజుల నాడు ఈ ఊరికి వచ్చా, మళ్ళీ ఈ ఊరికే పోదామని చెప్పి ఈరోజు అధికారులందరినీ మీ ఊరికి తీసుకొచ్చా. ఎందుకంటే మీకు నాకుండే అనుబంధం. ఇక్కడంతా కల్మషం లేని మత్స్యకారులు నివసించే గ్రామం వెంకటేశ్వరపురం. కష్టాన్ని నమ్ముకున్నటువంటి వాళ్ళు మత్స్యకార సోదరులు. అందుకే గంగపుత్రులుగా గంగ మీద నమ్ముకుని ఎంతోమందికి ఆహారాన్ని అందిస్తున్న గంగపుత్రులంటే నాకు ఎనలేని ప్రేమ. అందుకనే మత్స్యకారులతో నాకున్నంత అనుబంధం బహుశా తక్కువ టైంలో ఎక్కువ అనుబంధం ఏర్పడింది నాకే. ఎవరైనా నా దగ్గర స్వతంత్రంగా వస్తారు, ఆ సొంత బ్రదర్ లాగా నాతో కలుస్తారు. ఎప్పుడు కూడా నా దగ్గరకు వచ్చేదానికి ఎవ్వరు బిడియం లేకుండా వస్తున్నారంటే మీకు నాకు ఉన్నటువంటి అనుబంధం అటువంటిదని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. ఈ గ్రామం చెప్పలేరు నది ఒడ్డున ఉంది. కోతకి గురయ్యే గ్రామాలలో మన నియోజకవర్గంలో ఉన్నటువంటి ఏకైక గ్రామం ఈ వెంకటేశ్వరపురం. సముద్రం కోత కోసేటువంటి తాడి చెట్లపాలెం కానించి బంగారుపాలెం కానించి సముద్రం కోతకు కొన్ని గ్రామాలు కోసుకుంటుంటే చిప్పలేరు పొంగినప్పుడల్లా, చిప్పలేరు ఒక్క ప్రాబ్లం వచ్చినప్పుడల్లా కాస్త కోస్త నష్టపోయేటువంటి గ్రామం వెంకటేశ్వరపురం. దీన్ని తప్పకుండా మనందరం కూడా ఆదుకోవాలి. దాన్ని కూడా రాబోయే కాలంలో మీకు శుభవార్త చెప్పి కోసుకోకుండా రివిట్మెంట్ కట్టించే కార్యక్రమాన్ని కూడా నేను ఆల్రెడీ దానికి సంబంధించిన నివేదికలు ప్రభుత్వానికి పంపించున్నానన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నా. ఈ ఊరికి ప్రధానమైనటువంటి సమస్య రాకపోకలు. రోడ్డులో నుంచి ఊర్లోకి రావాలంటే చాలా ఇబ్బందికరమైన పరిస్థితి. ఈ రోడ్డుకి పైనుంచి అన్నగారిపాలెం చెరువు కలుజు నీళ్ళంతా కూడా వచ్చి చిప్పలేరు కలిసేటువంటి ప్రాంతంలో ఆ చెరువు నిండినప్పుడు, చెరువు తెగినప్పుడు లేదా వర్షాలు విపరీతంగా పడినప్పుడు ఈ మీ రోడ్డు గంట్లు పడితే మళ్ళా మీరు దాటి రావాలంటే ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదుర్కొంటున్న దృష్ట్యా మొట్టమొదట నేను ఈ రోడ్డు వేద్దామని తొంభై లక్షల రూపాయలు మంజూరు చేసి ఈ రోడ్డుకి మన శంకుస్థాపన కూడా చేయటం జరిగింది. అయితే ఈ గ్రామవాసులు అందరూ చెప్పింది, ఈ ఉన్న బ్రిడ్జి చాలదు, ఇది చాలా బ్రిడ్జి పెద్ద బ్రిడ్జి కట్టాలి, అది కూడా ఇంకొక మీటర్ ఎత్తు కట్టితే ఊరు ఎంత ఎత్తులో ఉందో మా రోడ్డు కూడా అంత ఎత్తులో ఉంటే రేపు చిప్పలేరు కోతకు గురి కాకుండా, పైనుంచి వచ్చే నీళ్లు కోతకు గురి కాకుండా మా ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలని మీరు కోరిన మీదట ఆ రోడ్డుకు సంబంధించిన తొంభై లక్షలు తీసి ఈరోజు ఊర్లో ఆ తొంభై లక్షల రూపాయలతో సిమెంట్ రోడ్లు వేసాం. వేసి ఈరోజు పిఎంజేసీవై కింద ఈ రోజున పిఎంజేసీవై కింద కోటి అరవై ఐదు లక్షల రూపాయలతో, ఒక్క నిమిషం పది నిమిషాలు దాన్ని ఆపుకుంటే, రాముడు పాలెం, తుమ్మలపెంట సెంటర్, అన్నగారి పాలెం, లక్ష్మీపురం, వెంకటేశ్వరపురం, తాళ్లపాలెంలో రామచంద్రాపురం, ఇవన్నీ కూడా ఇప్పటికి కూడా ఫారెస్ట్ ల్యాండ్గా ఉన్నాయి. స్వతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు అయినా మనందరం ఇల్లు నివసించుకుంటున్నా ఉంటున్నా ఈరోజు కూడా ఈ ఫారెస్ట్ కిందనే ఈ గ్రామం ఉన్నందువల్ల మీకు పొజిషన్ సర్టిఫికేట్లు ఇవ్వాలంటే అధికారులకి చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉంటే ఈరోజు నేను ప్రభుత్వం కూడా వీటి మీద కూడా నివేదికలు ఇచ్చాను. అతి తొందరలో వీటిని ఫారెస్ట్ నుంచి డిలీట్ చేసేదానికి కూడా ప్రభుత్వానికి పోరాడి మీకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా చేసే కార్యక్రమాన్ని కూడా శ్రీకారం చుడుతున్నానన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నా. ఈ రోజున కొత్తగా పెన్షన్లు వచ్చినాయి. ఎవరికైతే భర్తలకి పెన్షన్లు వస్తున్నాయో అనివార్య కారణాల వల్ల, ఆరోగ్యం బరకలేక, వృద్ధాప్యం వల్ల చనిపోతే వాళ్ళ భార్యలకు పెన్షన్ రాకపోతే ఈ గ్రామం నుంచి మళ్ళా పన్నెండు మందికి కొత్త పెన్షన్లు కూడా మంజూరైనాయి. రేపు లేదా ఈ వారం రోజుల లోపల కొత్త వ్యక్తులు కూడా పెన్షన్లు కూడా ఇవ్వబోతున్నారు. ఇంకా అర్హులైనటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో రాబోయే కాలంలో వాళ్ళందరూ కూడా పెన్షన్లు ఇచ్చే కార్యక్రమం కూడా శ్రీకారం చుడతానని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, ఈ ఊర్లో వాటర్ ప్లాంట్ అడిగారు. నేను ఒకటే చెబుతున్నా, గ్రామ కాపులందరినీ చెబుతున్నా, దీన్ని రాజకీయానికి సంబంధం లేకుండా మీరు ఒక రూమ్ కట్టుకుంటే వాటర్ ప్లాంట్కి సంబంధించినటువంటి డబ్బులు నేను ఇచ్చి ఉచితంగా మీకు వాటర్ ప్లాంట్ ఇస్తాను, మీరు మెయింటైన్ చేసుకోండి అని. ఎందుకంటే తాగే నీళ్ళలో రాజకీయం కాదు, అన్ని పార్టీలలో నీళ్లు తాగాలి కాబట్టి గ్రామ పెద్దలు మీకున్నటువంటి నిధులతో రూము కట్టుకుంటే ప్రభుత్వంతో సంబంధం లేకుండా వాటర్ ప్లాంట్ వరకు నేను ఉచితంగా మీకు ఇస్తానని కూడా మాటిస్తున్నా. తప్పకుండా మీరు కట్టుకుని నా దగ్గరకు వస్తే నేను మీకు వాటర్ ప్లాంట్ బిగించి కాపుల ఆధ్వర్యంలో ఆ ప్లాంట్ని మెయింటైన్ చేసుకునేటట్టుగా అది కూడా చేసేదానికి తప్పకుండా మీకు తోడుంటానని కూడా మీకు అందరికి కూడా తెలియజేస్తూ, అన్ని రకాలుగా ఈ వెంకటేశ్వర పాలెన్ని అభివృద్ధి చేసే దాంట్లో ఎప్పుడూ మీకు నేను తోడుగానే ఉంటానని, మిమ్మల్ని నీడలాగా కాపాడుకుంటానని ఆర్పర్ తొందరలోనే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని ఇక్కడికి తీసుకొచ్చి ఆయన ఆధ్వర్యంలో ఈ ఆర్పర్ని మీకు అందరికి అంకితం చేస్తూ మన బిడ్డలు ఊరు దాటిపోయి ఎక్కడికో చెన్నైలోనో లేదా మ్యాంగళూరులోనో కాకినాడలోనో వైజాగ్లోనో కాదు, ఇక్కడే బోట్లు కొనుక్కొని ఇక్కడే మన కళ్ళ ముందే బోట్లతో వ్యాపారం చేసుకుంటూ కలకలలాడే విధంగా బోట్లు కూడా లోన్లు ఇచ్చేదానికి మేము సిద్ధంగా ఉన్నాం. మీరందరూ ముందుకు వస్తే తప్పకుండా బోట్లకు లోన్లు కూడా ఇప్పించి మన బిడ్డల జీవితాలు మనమే మార్చుకునేటట్టుగా వాళ్ళు పది మందికి ఉద్యోగాలు ఇచ్చే విధంగా మనందరం కూడా చేద్దామని కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తూ మంచి వాతావరణంలో కాపులు ఆహ్వానించిన మేరకు ఈ రోజున మీ గ్రామానికి వచ్చి మీ గ్రామ అభివృద్ధి కోసం నిరంతరం మేము కానీ ప్రభుత్వ అధికారులు కానీ మన తెలుగుదేశం జనసేన బీజేపీ నాయకులు కానీ, పైన చంద్రబాబు ఉన్నాడు, పక్కన లోకేష్ బాబు ఉన్నాడు, వాళ్ళిద్దరు చల్లగా ఉన్నంతకాలం, వాళ్ళిద్దరు నీడ మనందరి మీద ఉన్నంతకాలం ఈ ఈ వెంకటేశ్వర పాలెం ఎప్పుడు కూడా అభివృద్ధి చెందే దాంట్లో మీ ఎమ్మెల్యేగా కావ్య కృష్ణ నిరంతరం కృషి చేస్తాడని కూడా మీకు మాటిస్తూ సెలవు తీసుకుంటున్నా. Thank you very much, thank you very much. Bridge నిర్మాణం చేసి అక్కడి నుంచి ఇక్కడికి తారు బీటీ రోడ్డు వేసి మీరు ఏది కోరారో, ప్రభుత్వం ఏది చెప్పిందో కాదు, ఈ గ్రామ ప్రజలు ఏమి కోరుకున్నారో అదే మేము చేయటం మా ధర్మం. మీరు కోరింది రోడ్డు ఎత్తు చేయాలని, బ్రిడ్జి పెద్దది కట్టాలని, కోతకు గురి కాకుండా రెండు పక్కల రివిట్మెంట్ వేసి రోడ్డుకి ఇబ్బంది లేకుండా చూడాలని మీరు కోరిన కోరిక అతి తొందరలో తీరబోతుందని కూడా ఈ రామాలయం దగ్గర మీకు చెబుతున్నా. అది నా బాధ్యత, నేను మాటిచ్చిన బాధ్యత. ముఖ్యంగా సముద్రపు ఒడ్డున అన్ని మత్స్యకార గ్రామాలు నివసిస్తుంటే నిరాధారక గురైనటువంటి మన పేద బడుగు బలహీన వర్గాలు నివసించే మన మత్స్యకార గ్రామాలు సముద్రపు ఉప్పు తగిలి కరెంటు వైర్లు నాలుగైదు సంవత్సరాల కల్లా తుప్పు పట్టి కరిగిపోతుంటే ఇరవై ఐదు సంవత్సరాల నుంచి వైరు మార్చనటువంటి పరిస్థితి. ఒక్క వెంకటేశ్వర పాలెంలో కాదు, పెద్దపట్ట పాలెం దగ్గర నుంచి తుమ్మలపెంట, అన్నగారిపాలెం, వెంకటేశ్వరపాలెం, లక్ష్మీపురం, జువ్వల దిన్ని, సిఆర్ పాలెం, బంగారుపాలెంలో, తాడిచెట్లపాలెం, ఇసుకపల్లి పాలెం, కుర్రు వరకు కూడా మన మత్స్యకార గ్రామాలన్నీ కూడా మన మన పిల్లలు మనోళ్ళు ఏసీ వేసుకుంటే నైట్ వైర్లు తగ్గిపోతాయి, అందరూ లైట్లు వేస్తే నైట్ వైర్లు తెగిపోతాయి. ఎప్పుడు వైరు ఎవరింటి మీద పడుద్దో, ఎవరి పని మీద పడుద్దో, ఏమి యాక్సిడెంట్ జరుగుద్దని బిక్కు బిక్కుమంటుంటే మీరందరూ వేసిన ఓట్లతో గెలిచిన మీ కావ్య కృష్ణారెడ్డి అసెంబ్లీలో మాట్లాడి మా మత్స్యకార గ్రామాలు నిరాదరణకు గురి అయినాయి, కరెంటు వైర్లు తెగిపోతున్నాయి, ఇన్సులేటర్లు పగిలిపోతున్నాయి, క్రాసారాలు తుప్పు పట్టిపోయినాయి. కానీ ఇరవై ఐదు సంవత్సరాల నుంచి వైరు మార్చలేదని అసెంబ్లీలో చెబితే వెంటనే మన ప్రాంతానికి ఆర్డిఎస్ఎస్ స్కీమ్ కింద ప్రతి గ్రామం కూడా చిన్న స్తంభాలు కాదు, ఎత్తైన స్తంభాలు, గడ్డి వాములు గడ్డి మోపులు మోసుకోపోయినా లేదా పెద్ద లారీలు వచ్చినా ఏమీ ఇబ్బంది రాకుండా ఉండే కొద్దుకు ఈరోజు అన్ని దిక్కల స్తంభాలేసి ఈరోజు మూడు ఫేసుల కరెంటు. ఒకప్పుడు చిన్న డబ్బాలు పెట్టి ఉండేవాళ్ళు, ఏసీ వేసుకున్నా లేదంటే ఇంకేదైనా గ్రేజర్ వేసుంటే ఫీజులు పోయేది. ఈరోజు అటువంటి ఇబ్బందులు లేకుండా అన్ని కార్యక్రమాలు జరిగేటట్టుగా ఈరోజు కరెంట్ వేసుకున్నాం. మీ గ్రామంలో సిమెంట్ రోడ్లు వేసాం, ఇంకా కూడా కొన్ని సిమెంట్ రోడ్లు వేయాలి. ఆంజనేయ గుడి కాడి నుంచి కింద వైపు అంతా ఇసుక పేరుకుపోయి ఉంది, దాన్ని కూడా మళ్ళీ సిమెంట్ రోడ్డు వేయాలి. మెయిన్ రోడ్డుకి మొత్తం కూడా కోటి అరవై ఐదు లక్షలతో ఆ రోడ్డు కూడా వేయటం జరిగింది. ఇంకపోతే మీ గ్రామానికి ఉన్న సమస్య ఏకైక సమస్య మంచినీటి సమస్య. ఎందుకంటే ఇందాక మన సోదరుడు చెప్పినప్పుడు నిన్నటి నుంచే నీళ్లు వస్తున్నాయి నాకు తెలుసు. కారణం, ఈ స్తంభాలు వేసేటప్పుడు లేదంటే ఇతర గ్రామాల్లో స్తంభాలు వేసేటప్పుడు భూమిలో మంచినీటి పైపు లైన్ ఉందనే విషయాన్ని అధికారులు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్తో కోఆర్డినేట్ చేసుకొని ఉందన్న. ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళు, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇద్దరు కూడా ఎక్కడ పైప్ లైన్ ఉంది, ఎక్కడ గుంట తవ్వితే పైప్ లైన్ దెబ్బతింటుందో చెప్పని కారణాన్న వీళ్ళు వేసేటప్పుడు మన పైపులన్నీ తెగిపోయి దాంట్లోకి ఇసుకుపోయింది, దాంట్లోకి మురికి నీళ్ళు వచ్చి చేరినాయి. దాన్ని అన్నింటినీ కూడా మీతో నేను రోజువారీ మాట్లాడకపోయినప్పటికీ కూడా ఉదయం ఏడు గంటలకు లేస్తే తొమ్మిది గంటల వరకు కూడా రోజు అధికారులతో మాట్లాడేది ఊరు వారీగా ఏ ఊర్లో డ్రింకింగ్ వాటర్ సమస్య ఉంది, ఎక్కడ కరెంటు సమస్య ఉంది, ఎక్కడ ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు, ఎండాకాలం ఎక్కడ ఏ ఇబ్బందులు రాకుండా చూడండి అన్నప్పుడు ఈ ఊరికి నీళ్ల సమస్య ఉన్న వాస్తవం. ఈరోజు సిపిడబ్ల్యూ స్కీమ్ నుంచి నిన్నటి నుంచి నీళ్లు యథేచ్ఛగా రాబోతున్నాయి. మీకు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో జలజీవన్ మిషన్ కింద ఇంటింటికి ట్యాపుల కింద కొన్ని ఇళ్ళకి ట్యాపులు ఇచ్చారు, కానీ కొన్ని ఇళ్ళకి ట్యాపులు ఇవ్వకుండా ఆమ్యామ్యా చేసేశారు కొంతమంది. వాళ్ళ నిర్లక్ష్యానికి ఈ రోజున మీ గ్రామంలో ఇంకా ట్యాంపులు ట్యాపులు బిగించాల్సినటువంటి అవసరం ఉంది. దీన్ని కూడా నేను అధికారులతో రివ్యూ చేసుకున్న రాబోయే తది తొందరలో ప్రతి ఇంటికి ట్యాప్ ఇచ్చి ఏ ఎక్కడ కూడా మీరు నీకు మంచినీళ్ళకి ఇబ్బంది లేకుండా చూస్తానని కూడా మీకు అందరికి కూడా మాట ఇవ్వడం కూడా జరుగుతుంది. ఇంకొక విషయం, ఈ గ్రామంలో చాలామంది పేదవారు, కొంతమంది ముందు చూపుతో ఉన్న పూరీలను పగడగొట్టుకుని ఇల్లు కట్టుకున్నారు. కొంతమంది ఇంటి కోసం ప్రభుత్వం ఇచ్చేటువంటి హౌసింగ్ కాలనీ కోసం ఎదురు చూస్తూ ఇంకా చాలామంది ఉన్నారు. మీకు అందరికీ మాటిస్తున్నా, కట్టుకున్న వాళ్ళకి కట్టుకోబోయే వాళ్ళందరికీ కూడా కాలనిచ్చి మిమ్మల్ని సుఖపెట్టే బాధ్యత నాదే అని కూడా మీకు అందరికి కూడా మాటిస్తున్నా.